ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రాత్రికాల సమయంలో ఇంకా నువ్వు ప్రభు నమ్ముకోపోయి ఉంటున్నట్లయితే ప్రభు ఒక మాట మీతో సెలవిస్తుంటున్నాడు. అది ఎక్కడుందో చదువుతున్నాను వినండి. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. ఒకడు సర్వలోకము సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకున్న వానికి ఏమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణం ప్రతిగా ఏమి ఇయ్యగలుగును? చాలు. ఈ మాటలు ఎవరైతే ఇంకా ప్రభుని అంగీకరించలేదో వారి కొరకే ఇవ్వబడుతున్నటువంటి మాటలు. ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుంటున్నాడు. ఈ రోజుల్లో మనం గమనిస్తూ ఉంటున్నాం, సర్వలోకము, లోకములో ఉన్నదంతా ఏమిటి? దేవుని గ్రంథంలో ఏం సెలవిస్తానంటే శరీరేష, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఇది లోకము అంటారు. సర్వలోకం అంటే ఈ లోకంలో ఉన్నటువంటి శరీర ఆశల కొరకై నీవు సంపాదించుకుంటున్నావు. నీ యొక్క శరీరం ఏది కావాలని కోరుకుంటున్నదో ఆ ఆశ నెరవేర్చుకుంటున్నావు. నీ కళ్ళు ఏం కావాలని కోరుకుంటున్నావో అది తీసుకుంటున్నావు. కాబట్టి నీ లోకమంతా సంపాదించుకుంటున్నావు. నువ్వు డబ్బు సంపాదించుకుంటున్నావు, పేరు సంపాదించుకుంటున్నావు, ధనం సంపాదించుకుంటున్నావు, ఆస్తులు సంపాదించుకుంటున్నావు, అంతస్తులు సంపాదించుకుంటున్నావు, ఎన్నో సంపాదించుకుంటున్నావు. సర్వలోకంలో ఉన్నదంతా మందే. శరీరాశ, నేత్రాశ, కనబడిందల్లా మనకే కావాలా. కనబడిన వస్తువు, కనబడిన వ్యక్తి, కనబడిన ప్రతిదీ కూడా, స్థలము, పొలము అన్నీ మనకే కావాలా. సంపాదించుకుంటున్నారు. మరి రాజకీయ నాయకులు ఆ విధానంగా సంపాదించుకుంటే, మత నాయకులు ఇంకొక రకంగా సంపాదించుకుంటే, వ్యాపారవేత్తలు మరొక రీతిగా సంపాదించుకుంటూ ఉంటే, సంపాదించుకోలేని వాళ్ళు పేదవాళ్లే కదా, వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు. ప్రియమైన సోదరి సోదరులారా, సర్వలోకాన్ని సంపాదించుకున్నావు అనుకో, అయితే అక్కడ ఉన్న మాట ఏంటంటే నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు, నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు. అప్పుడు ఇవన్నీ ఎవరికి అవుతాయి? నువ్వు మనకేం ఉపయోగం అంటున్నాడు. ప్రాణం పోగొట్టడం అంటే అర్థం ఏంటి? ఏ ప్రాణంతోటి నువ్వు లోకాన్ని సంపాదించావో, ఏ ప్రాణంతో అన్యాయంగా, అక్రమంగా, అవినీతిగా సంపాదించావో, ఏ ప్రాణంతో చేయరానటువంటి కార్యాలు చేస్తూ వచ్చావో, ఏ ప్రాణంతో చూడరానటువంటి చూస్తూ వచ్చావో, ఏ ప్రాణంతో వెళ్ళరాని స్థలానికి వెళుతూ వచ్చావో, సర్వలోకాన్ని సంపాదించుకున్నావు. నువ్వు సంపాదించుకుంటూనే ఉన్నారు, ఇంకా తన ప్రాణములు పోగొట్టుకుంటున్నారు. ఎందుకు చెప్పాను ఈ విషయము? ఇది ఇది నాలో మనం చూస్తుంటున్నాం ప్రపంచంలో. కొన్ని సంవత్సరాల క్రిందట నేపాల్ ప్రాంతంలో భూకంపం వచ్చింది.
కొన్ని నెలల క్రిందటే మళ్ళా ఇటీవల మనం గమనిస్తూ వచ్చాం, తిరుపతిలో కొంతమంది తొక్కిసలో దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ కొంతమంది చనిపోతూ వచ్చారు. ప్రియమైన సోదరి సోదరులారా, మళ్ళా ఇంకా మనం చూస్తూ వచ్చాం, ఆ యొక్క అరేబియా ప్రాంతాల్లో అనేక రకాలైనటువంటి యొక్క జల ప్రవాహం ద్వారా కొట్టుకొని పోయినారు ప్రజలు అక్కడ కూడా. ఇప్పుడు ఇటీవల నిన్నగాక మొన్న మరి అమెరికాలో జరిగినటువంటి విషయము, ప్రాంత అన్ని ప్రాంతాల్లో లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు, బిల్డింగ్లు కడుతున్నారు, ఎన్నో వాళ్ళకి ఇష్టమైన రీతిగా అనుభవిస్తున్నారు సుఖము. అందుకని దేవుని యొక్క గ్రంథంలో మాట ఉన్నది, యవనుడా నీ యవన కాలమున సంతోషపడము, నీ కోరిక చొప్పున నీ ఇష్టం చొప్పున నువ్వు ప్రవర్తించుము, నీ నీకు నీకు ఏది మనసు వచ్చిందో దాని ప్రకారం జరిగించు. అయితే దేవుడు ఒక రోజున నేను తీర్పు తీస్తాననే విషయాన్ని మర్చిపోవద్దు అని దేవుని యొక్క వాక్యంలో ఉన్నది. నేను కాదు చెప్పేదన్నమాట. నువ్వు సంపాదించుకున్నది నీతిగా ఉన్నదా? నువ్వు చూసేది పరిశుద్ధంగా ఉన్నదా? నువ్వు అనుభవించేది న్యాయబద్ధంగా ఉన్నదా? లేనట్లయితే దేవుడు దానికి తీర్పు తీర్చిపోతున్నాడు. అందుకనే తన ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నాడు. ఇక్కడ ఎక్కడ పోగొట్టుకున్నాడు ఆ ప్రాణాన్ని? మనైనది మట్టిలో చేరుతుంది, ఆత్మ దేవుని దగ్గరికి పోతుంది. ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది, ఈ ప్రాణాత్మలు ప్రభు దగ్గరికి పోతాయి. అప్పుడు అడుగుతాడు, భూలోకంలో ఎలాగా జీవించావు? ఈ లోకంలో మనం తప్పు చేస్తే శిక్ష పడటం లేదా? దొంగతనము హత్యలు చేస్తే జైలుకి వెళ్ళటం లేదా? అలాంటప్పుడు ప్రపంచంలో ఉన్న వీళ్ళందరికీ కూడా తప్పులు న్యాయాన్ని చేయాలంటే ఎవరి వల్ల అవుతుంది? ఒక దేవుడి వల్లే కదా. అందుకని నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుడు అన్యాయస్తుడు కాడు, ఆయన న్యాయస్తుడు. ఆయన ప్రేమిస్తాడు, అదే సమయంలో న్యాయంగా శిక్షిస్తాడు. ఎవరిని ప్రేమించాలో వాళ్ళని ప్రేమిస్తాడు, ఎవరిని కరుణించాలో వాళ్ళని కరుణిస్తాడు, ఎవరికి కనికరం చూపించాలో కనికరం చూపిస్తాడు, ఎవరి మీద దయ చూపించాలో దయ చూపిస్తాడు. అదే సమయంలో ఎవరిని శిక్షించాలో, ఎవరిని ఏ రకమైనటువంటి ఇబ్బంది పెట్టాలో, ఎవరిని ఏ రీతిగా బాధ పెట్టాలో కూడా ఆయనకి తెలుసు. ఎందుకంటే సర్వలోకాన్ని సంపాదించుకుంటున్నావు, కానీ నువ్వు సంపాదించుకోలేనిది ఏంటిది? దేవుని సంపాదించుకోలేకపోయినావు. దేవుని యొక్క వాక్యం నాకు వద్దనుకుంటున్నావు, దేవుని యొక్క సన్నిధి నాకు వద్దనుకుంటున్నావు, దేవుని మందిరం నాకు వద్దనుకుంటున్నావు. నేను అక్కడికి వెళతాను, నేను ఇక్కడికి వెళతాను, అది చూస్తాను, ఇది చూస్తాను, ఇది ఎంజాయ్ చేస్తాను, అది ఎంజాయ్ చేస్తాను, ఈ లోకంలో అన్నీ ఎంజాయ్ చేస్తానని నువ్వు ఎంతగానో ప్రోకులాడుతున్నావు కదా. సర్వలోకాన్ని సంపాదించుకుంటున్నావు, నీవేమీ తీసుకెళ్ళలేవు ఇక్కడ నుంచి. ఎందుకంటే అది దేవునిది, ఈ భూమి దేవునిది. ఇప్పుడు నీవు ఒకవేళ పదివేల ఎకరాలు నీకున్నదని చెప్పేసి నువ్వు అన్యాయంగా అనేకులకు రావాల్సినటువంటి ఆస్తి నువ్వు తీసుకున్నా అది దేవుడు నీకు నీకు చేతికి అప్పగించడు.
ఒకవేళ నీ బిడ్డలకి ఇచ్చినా కూడా దేవుడు దాన్ని సరిగా ఉపయోగించదు, వాళ్ళని కూడా విడిచిపెట్టడు. సర్వలోకాన్ని సంపాదించుకుంటున్నావు, నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నావు. ఎంతటి నీ ప్రాణం కొరకే కదా. ప్రాణానికి ఏం కావాలి? మంచి భోజనము తినేదానికి, మంచి వస్త్రము ధరించేదానికి, నివసించడానికి ఇల్లు. ఇంకేం కావాలా? నెమ్మది, శాంతి, సమాధానం, తృప్తి. అంతే కదా కావాల్సినటువంటిది. ఎందుకు కోట్లు డబ్బు? ఎందుకు లక్షల డబ్బులు? ఎందుకు అన్యాయంగా, అబద్ధాలుగా, మోసంగా, దొంగతనాలుగా కిడ్నాపులు చేసి ఒకరినొకరు ఎందుకు ఏం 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 చేయాలని? అందుకని ఇక్కడ ఆ మాట రాస్తున్నాడు, నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు నరకానికి. నరకం అంటే మామూలు విషయం కాదు. యుగ యుగాలు నరకగుండంలో నీ పాపాన్ని బట్టి కాలాలా. నువ్వు చేసినటువంటి పాపాలను బట్టి, నువ్వు మాట్లాడిన అబద్ధాలను బట్టి, నువ్వు చేసిన దొంగతనాలను బట్టి, నువ్వు చూసిన చెడు చూపులు సినిమాలను బట్టి, నువ్వు మాట్లాడినటువంటి చెడు మాటలను బట్టి, నీ వెళ్ళకూడనటువంటి స్థలాలకు వెళ్ళి కాళ్ళతో చేసిన పాపాలను బట్టి, నువ్వు చేతులతో చేయకూడనటువంటి పనులు చేసిన దాన్ని బట్టి ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు. నరకంలో కాలిపోతావు నీవు. అగ్నిగుండంలో గడగడలాడే అగ్నిగుండంలో, మండే గుండంలో వెర్రి కేకలు వేసే దినం ఒక దినం ఉంది. అయ్యో, నా బోధకుల మాట నేను ఎందుకు వినలేదే, ఆ రోజు నేను నిర్లక్ష్యం చేసుకున్నానే, నా ఆరోగ్యం నేను చూసుకున్నాను, నా జ్ఞానం మీద నేను ఆధారపడ్డాను, నా పేరు ప్రఖ్యాతి మీద ఆధారపడ్డాను, నా తెలివి మీద తేటల మీద నేను ఆధారపడ్డాను, నా శక్తి బలం మీద నేను ఆధారపడ్డాను, ఈనాడు ఏంట్రా నా పరిస్థితి అని ఏడ్చే దినం ఒకటి ఉంది. అందుకనే నా ప్రియమైన సోదరి సోదరులారా, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, లోకంలో ఉన్న అన్నిటి కొరకైనా పోరాడుతున్నావు. సర్వలోకం అంటే అది నీ శరీరాశ, నేత్రాశ, జీవపడముల కొరకై పోరాడుతున్నారు. ఈ రోజున అన్ని దేశాల్లో పోరాడుతూ ఉంటున్నారు. నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు, నరకంలో కాలుతావు. తప్పించుకునే ఒకటే మార్గం ఉన్నది, నీ కొరకై ప్రాణం పెట్టిన ప్రభుయేసు క్రీస్తు వారు, దేవాది దేవుడు భూలోకానికి వచ్చిన ప్రభుయేసు క్రీస్తు వారు. ఆయన అంటున్నాడు, నా దగ్గరికి రా, నీ పాపాలు ఒప్పుకో, నేను క్షమించి వేస్తాను, నీ కొరకు నేను క్రయం చెల్లించాను ఆ యొక్క కలువరి సిలువలో. పాపాలు ఒప్పుకుంటే ప్రభు క్షమించి వేస్తాడు, పరిశుద్ధులుగా చేస్తాడు, నీతిమంతులుగా చేస్తాడు. అప్పటి నుంచి మనం పాపం చేయము, పరిశుద్ధంగా జీవించగలుగుతాము, ప్రభు కొరకే జీవించగలుగుతాము. అంతేకాదు, శాంతి సమాధానాలుగా జీవిస్తాం. ప్రభు అన్నాడు, నా శాంతినే నీకు ఇస్తానన్నాడు. ఈరోజు శాంతి ఉన్నదా? రాజకీయ నాయకుల్లో శాంతి ఉన్నదా? మత నాయకుల్లో శాంతి ఉన్నదా?
వ్యాపారం వాళ్ళకి శాంతి ఉన్నదా? ఎక్కడున్నది శాంతి? ఆఫీసులో ఉన్నదా? కాలేజీలో ఉన్నదా? విద్యార్థుల మధ్యలో ఉన్నదా? ఎన్ని రకాల అశాంతి ఉన్న దేశం. అందుకని ప్రభు అన్నాడు, నా శాంతినే మీకు ఇస్తానన్నాడు. కాబట్టి ప్రభు యొక్క శాంతి కావాలనుకుంటున్నావా? ఆయన తృప్తి నీకు కావాలనుకుంటున్నావా? యేసు ప్రభువారిని అంగీకరించు. ప్రభువా, నేను పాపినని చెప్పుకో. ఆయన నిన్ను క్షమిస్తాడు, ఆ రక్తంలో కడుగుతాడు, ఆయన నిన్ను శుద్ధినిగా చేస్తాడు, నిన్ను కుమారుడిగా అంగీకరిస్తాడు, పరలోకానికి నిన్ను వారసుడిగా చేస్తాడు. లేదనుకుంటావా? దీన్ని నేను నమ్మను, నా ఇష్టమని అనుకుంటావా? అక్కడే ప్రభు చెప్పాడు, నీ దృష్టి ఇష్టము చొప్పున, నీ కోరిక చొప్పున నువ్వు చేయాల్సిన అన్నీ చేయమని కూడా చెప్పేశాడు. అయితే ఒక దినం వస్తుంది, దేవుడు శిక్షించేటటువంటి దినం. వాడి పశ్చాత్తాపడు, ప్రార్థన చేసుకో, ప్రభు నీకు సహాయం చేస్తాడు. అలాంటి యొక్క విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకున్నప్పుడు బైబిల్ చదవండి. బైబిల్లో సత్యాలు తెలుస్తాయి. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.